మంత్రి పొన్నం ప్రభాకర్, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చారిత్రాత్మకంగా దేశంలో ఏ ప్రభుత్వం చేపట్టని విధంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసే దానిలో కేబినెట్ మంత్రిగా భాగస్వామ్యం ఉండడం నా జీవితంలో మరపురాని ఘట్టం. రాహుల్ గాంధీ గారి ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకున్న గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. రైతన్నలంతా ఈ రాష్ట్ర అభివృద్ధిలో మరింత పంటల ఉత్పత్తి ద్వారా ఆర్థికంగా ఎదగడానికి రుణమాఫీ ఎంతగానో ఉపయోగపడుతుంది. రైతన్నలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం చారిత్రాత్మకంగా దేశంలో ఏ రాష్ట్రము చేపట్టని విధంగా రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే దానిలో కేబినెట్ మంత్రిగా భాగస్వామ్యం ఉండడం నా జీవితంలో ఒక మరపురాని ఘట్టం. ఈరోజు ఈ నిర్ణయాన్ని తీసుకున్నటువంటి గౌరవ రాహుల్ గాంధీ గారి ఆలోచన, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రుల చొరవతో, సహచర కేబినెట్ మంత్రులందరి, శాసనసభ్యుల, శాసన మండలి సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. రైతన్నలందరూ ఉత్సాహంగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో మరింత పంటల ఉత్పత్తి ద్వారా ఆర్థికంగా ఎదగడానికి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని వ్యవసాయం పండుగగా చేయాలని ఆకాంక్షిస్తూ రైతన్నలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.